వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavadgitha అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. ఇంతకుముందు భాగంలోని శ్లోకాలను ఒక్కసారి చదువుకుందాం. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్శ్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. తరువాతి శ్లోకాన్ని నేర్చుకుందాం. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. మనము ముప్పై రెండవ శ్లోకము యొక్క తాత్పర్యమును తెలుసుకుందాం. ఓ కృష్ణ, నేను జయం కోరను, రాజ్యం కానీ సుఖాలు కానీ అక్కరలేదు. గోవింద, ఈ రాజ్యం వలన కానీ ఈ భోగం వలన కానీ ఈ జీవితం వలన కానీ ప్రయోజనం ఏమిటి అని ఈ తాత్పర్యం యొక్క అర్థము. మనం ఇప్పుడు తర్వాత శ్లోకం నేర్చుకుందాం. ఏషామర్దే కాంక్షితం నహ రాజ్యం భోగా సుఖాని చ తయి మే వస్థితా యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనాని చ ఏషామర్ధే కాంక్షితం నః రాజ్యం భోగాః సుఖాని చ తయిమే వస్థితా యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనాని చ. మనం ముప్పై ఏడవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. ఏషామర్ధే కాంక్షితం నః రాజ్యం భోగాః సుఖాని చ తయిమే వస్థితా యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనాని చ. ఏషామర్ధే కాంక్షితం నః రాజ్యం భోగాః సుఖాని చ తయిమే వస్థితా యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనాని చ. ఏషామర్ధే కాంక్షితం నః రాజ్యం భోగాః సుఖాని చ తయిమే వస్థితా యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనాని చ. మనము ముప్పై మూడవ శ్లోకము యొక్క తాత్పర్యమును తెలుసుకుందాం. మనము ఎవరి కోసమైతే ఈ రాజ్యమును భోగములను సుఖములను కోరుకుంటున్నామో వారే ధనమునందు ప్రాణముల ఎడల ఆశలు వదులుకుని రణరంగమునకు వచ్చి యుద్ధానికి సిద్ధముగా ఉన్నారు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.